హాయ్ అండి, ఎగ్స్తో మనం చాలా రెసిపీస్ అయితే ట్రై చేస్తూ ఉంటాం కదా. ఈ విధంగా ఒకసారి ఆమ్లెట్తో కర్రీ అయితే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం మనం ముందుగా ఆయిల్ వేడి చేసుకుని పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ని బాగా వేపుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇలా ఆనియన్స్ మొత్తం వేపుకుంటూ ఉండాలి. ఇలా ఉల్లిపాయలు మొత్తం వేగిన తర్వాత రెండు టమాటాలని ఇలా మెత్తగా స్మాష్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాలని కూడా కొంచెం వేగనివ్వాలి. తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. ఈ పచ్చివాసన పోయిన తర్వాత మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత దానిలో ధనియాలు జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకుని కొంచెం అంతా చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక్క టూ మినిట్స్ అయితే ఉంచేయాలి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడినంత ఉప్పు అలాగే రుచికి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఈ మసాలాలన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి. అందులో కొంచెం అంత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఇలా కొంచెం యాడ్ చేసుకుని దీనిని మూత పెట్టి ఉంచేయాలి. ఈలోపు మనం వేరే స్టవ్ పైన ఇలా ఎగ్స్తో టూ ఎగ్స్తో చిన్న చిన్న ఆమ్లెట్స్ అయితే వేసుకోవాలి. టూ ఎగ్స్ అయితే సరిపోతాయి. ఇలా టూ ఎగ్స్ని మనం గిన్నెలోకి వేసుకుని చిటికెడు ఉప్పు చిటికెడు కారం కూడా వేసుకొని అలాగే లైట్గా ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకొని చిన్ని చిన్ని మన ఆమ్లెట్ లాగా వేసుకుని పక్కన పెట్టుకోవాలి. గుంట పొంగనాలు పెనమున్నా కానీ చిన్న చిన్ని గుంట పొంగనాలు వేసుకుని కర్రీ చేసుకున్న చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చిన్న చిన్న ఆమ్లెట్స్ అయితే ఇలా వేసుకున్నాను. మీ దగ్గర పెనం ఉంటే కనుక చిన్న చిన్న గుంట పొంగనాలు పోసుకుంటే ఇంకా బాగుంటుంది ఈ కర్రీ. ఇలా ప్రతిదీ మనం త్రీ ఆమ్లెట్స్ అయితే వస్తాయి ఇలా వేసుకుంటే. ఇలా వేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి కర్రీ ఉడికేటప్పుడు వీటిని అందులో యాడ్ చేసుకోవాలి కర్రీలో. ఇలా మనకి జ్యూస్ మొత్తం ఇలా ఆమ్లెట్స్కి మొత్తం అంతా పీల్చి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా మనకి కర్రీ మొత్తం దగ్గరికి అయిపోతుంది. ఈ ఆమ్లెట్స్కి కర్రీ టేస్ట్ అయితే బాగా పట్టి ఆమ్లెట్ కూడా చాలా జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే please like and subscribe my channel.